Hi, welcome to my channel. చూస్తున్నారు కదన్న, ఇదైతే మా మున్నేరు వాగు, మా మహబూబాబాద్ జిల్లా మీదుగా వెళ్తుంది. ఈ వాగు అయితే ప్రస్తుతానికి చూద్దాం, వర్షాలు అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి కదా, ఒకసారి చూద్దామని అయితే నేనైతే మహబూబాబాద్లో ఉన్న వాగు దగ్గరికి అయితే వచ్చాను. ఈ బ్రిడ్జి పై నుంచి లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ మధ్యలో కట్టు ఉండదు, దాని నుంచి బొర్లుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మహబూబాబాద్ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మిస్ కాకండి. మీ ఏరియాలో కూడా ఉంటుంది, కానీ వర్షం అప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. చేపల వేటకని కానీ లేకపోతే సెల్ఫీల కోసం కానీ వెళ్ళి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఎలాగో వెళ్తాం, కానీ మన కుటుంబంలో తీరని శ్లోకం మాత్రం ఉంటుంది కాబట్టి ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని వాగులు వంకలు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఇలాంటి లొకేషన్ మాత్రం తప్పకుండా చూడండి. మహబూబాబాద్ మున్నేరు. ప్రస్తుతానికి నేను ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోయిన సంవత్సరం కూడా మహబూబాబాద్ చుట్టుపక్కల మండలాల్లో చాలా అంటే చాలా తీవ్రమైన నష్టాలు జరిగినాయి, తీవ్రమైన ప్రమాదాలు జరిగినాయి. ఇప్పుడు కూడా మర్చిపోలేని సంఘటనలు చాలా ఉన్నాయి మహబూబాబాద్లో. కాబట్టి అలాంటివి మళ్ళీ జరగకూడదని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి వర్షాల టైంలో, కరెంటు గురించి కానీ, నీటి విషయంలో కానీ, చేపల వేటకు వెళ్ళాలన్నా. ఎందుకంటే మన కోసం ప్రభుత్వాలు, విద్యుత్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ఇలా వారు వర్షంలో చాలా డ్యూటీ చేసుకుంటా హెచ్చరిక బోర్డులు పెడుతూ ఉంటారు. మన జాగ్రత్త కోసం ఎంతో చెప్తుంటారు, కానీ మనం ఎవరం పట్టించుకోము. కాబట్టి మనం ఒకటి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మన కోసం కాకుండా మన కుటుంబం కోసమైనా మనం జాగ్రత్తగా ఉండాలి. కొద్దిసేపు సరదా కోసం వెళ్ళి ప్రమాదాలకు గురి కాకూడదు. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అన్న, బాయ్.